భగవద్గీత సుధా వినుమా జ్ఞాన కథ. ద్వాపరయుగమున శ్రీకృష్ణుని ఆత్మకథ. భగవద్గీత సుధా వినుమా జ్ఞాన కథ. మనసైన అర్జునుని మమతను తొలగింప విశదపరచెను గీతా విషాదమున తత్వా. ఆచరహితము సేయా సూత్రమైనది గీత. ఆచరహితము సేయా సూత్రమైనది గీత. భగవద్గీత సుధా వినుమా జ్ఞాన కథ. ద్వాపరయుగమున శ్రీకృష్ణుని ఆత్మకథ. భగవద్గీత సుధా వినుమా జ్ఞాన కథ. తాతలు తండ్రులు నాకు గురువులు వీరంతా, అట్టి వారిని నేను ఏ విధముగా పట్టి కొట్టలేనని విల్లు జార విడిచే పార్థుండు. కొట్టలేనని విల్లు జార విడిచే పార్థుండు. భగవద్గీత సుధా వినుమా జ్ఞాన కథ. ద్వాపరయుగమున శ్రీకృష్ణుని ఆత్మకథ. భగవద్గీత సుధా వినుమా జ్ఞాన కథ. అది చూచి కృష్ణుండు ఆశ్చర్యమును పొంద ఆలకింపు మనుచు అర్జునున కానాడు గీతోపదేశమును చేసెను పరమాత్మ. గీతోపదేశమును చేసెను పరమాత్మ. భగవద్గీత సుధా వినుమా జ్ఞాన కథ. ద్వాపరయుగమున శ్రీకృష్ణుని ఆత్మకథ. భగవద్గీత సుధా వినుమా జ్ఞాన కథ.